హాయ్ BiggBoss Season nine Telugu పదవ వారం నామినేషన్స్ లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. Last week Ramu Rathod self eliminate అవ్వగా సాయి శ్రీనివాస్ కూడా ఎలిమినేట్ అయ్యాడు. ఇప్పుడు హౌస్ లో మొత్తం పదకొండు మంది కంటెస్టెంట్స్ మాత్రమే మిగిలారు. కానీ ఈ వారం బిగ్ బాస్ పెట్టిన ట్విస్ట్ మాత్రం బిగ్ బాస్ హిస్టరీలో ఫస్ట్ టైం అనుకుంటా. హౌస్ మొత్తాన్ని డైరెక్ట్ గా నామినేట్ చేశారు బిగ్ బాస్. చివర్లో బ్యాలెట్ ఓటింగ్ ద్వారా కెప్టెన్ ఇమాన్యువల్ ఒక్కడే సేవ్ అయ్యాడు. అయితే ఇమాన్యువల్ కి బ్యాలెట్ బాక్స్ ఓటింగ్ లో భరణి తప్ప ఇంట్లో అందరూ సపోర్ట్ చేశారు. మిగతా పది మంది నామినేషన్స్ లోకి నేరుగా వచ్చేశారు. ఆ పది మంది లిస్ట్ ఇలా ఉంది: రీతూ చౌదరి, కళ్యాణ్, గౌరవ్, దివ్య నిఖిత, సుమన్ శెట్టి, భరణి, తనుజ, డీమాన్ పవన్, సంజన, నిఖిల్. మొత్తం హౌస్ కి వార్నింగ్ ఇచ్చినట్టుగా అందరినీ నామినేట్ చేశారు. ప్రెజెంట్ ఓటింగ్ పోల్స్ ప్రకారం దివ్య నిఖిత కొంచెం డేంజర్ జోన్ లో ఉంది. ఆమె మీద నెగటివిటీ కూడా చాలా ఎక్కువగా ఉంది. కానీ ఈ వారం మరో ట్విస్ట్ ఉంది. ఇంతమంది నామినేట్ అయ్యారుగా, అందుకే ఈ వారం జరిగే టాస్క్లన్నీ సేవింగ్ టాస్కులు ఉంటాయని అనుకుంటున్నారు. ఎవరైనా టాస్క్ గెలిస్తే నామినేషన్స్ నుంచి సేవ్ అవ్వచ్చు. అలా దివ్యాకి అదృష్టం కలిసొస్తే ఆమె గట్టెక్కి గౌరవ్ బయటకు వెళ్లే ఛాన్స్ ఉంది. మరొక షాకింగ్ పాయింట్ ఏంటంటే ఈ వారం భరణి టాప్ ఓటింగ్ లో ఉన్నారు. మొదటిసారి తనుజ, కళ్యాణ్, రీతులను దాటి భరణి ముందుకు రావడం, అతనిపై ఆడియన్స్ సపోర్ట్ పెరుగుతోందని చెప్తోంది. మరి మీరేమంటారు? ఈ వారం ఇంటికెళ్లేది దివ్య నిఖితనా లేక గౌరవ? కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.